ప్రజాపాలన దినోత్సవంలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రకాశం స్టేడియంలో ఏర్పాటు చేసిన అగ్రి ఎక్స్పో ఎగ్జిబిషన్ను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ ఆధునిక వ్యవసాయానికి అధునాతన యంత్ర పరిజ్ఞానాన్ని జోడిస్తూ రైతులకు తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట దిగుబడి వచ్చేలా ఏ సమయంలో ఎటువంటి పంటలు వేయాలనే విషయంపై ఈ ఎగ్జిబిషన్ రైతులకు మంచి అవగాహన కల్పిస్తుందని అన్నారు. ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసిన 66 స్టాళ్లు రైతులకు ఎన్నో విషయాలపై అవగాహన కల్పించేలా ఉన్నాయని అన్నారు. పెద్ద పెద్ద పట్టణాల్లోనే ఏర్పాటు చేసే ఇటువంటి వ్యవసాయ ప్రదర్శనలు ఏజెన్సీ ప్రాంతంలో ఏర్పాటు చేయడాన్ని మంత్రి అభినందించారు. ఎగ్జిబిషన్ను తిలకించేందుకు వచ్చిన రైతులు వ్యవసాయ విద్యార్థుల ప్రదర్శన పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు.
ఇది గిరిజన జిల్లా. గిరిజనులకు వ్యవసాయం తప్పితే వేరే వ్యాపకం లేదు. వాళ్ళ జీవనం మొత్తం కూడా వ్యవసాయం మీద బతకాలి. అయితే తెలంగాణ రాష్ట్రంలో కొత్తగూడెం జిల్లా వ్యవసాయానికి ఈరోజు పామాయిల్ హబ్బుగా కొత్తగూడెం జిల్లా ఉంది. గిరిజనులకు ఇచ్చినటువంటి ROFR భూముల్లో కానీ, రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయం చేసేటటువంటి మామూలు ట్రెడిషనల్ వ్యవసాయం కాకుండా ఏదైతే ఆదాయం ఎక్కువ వస్తుందో అటువంటి వ్యవసాయ పంటలు పండించడానికి రైతులు ముందుకు రావాలి. ఒక్కొక్క వ్యవసాయ క్షేత్రంలో 4-5 పంటలు ఒకేసారి పండించుకునేటటువంటి విత్తనాలు ఉన్నాయి. ఈ రోజున కొబ్బరిలో ఒక్క పండించుకోవచ్చు, కోకో పండించుకోవచ్చు, ఒక్కకి మిరియం కూడా తగిలిస్తే ఒకే ఎకరంలో 4 పంటల ఆదాయం వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా మన తాత తండ్రులు చేసినటువంటి వ్యవసాయంతో పాటు ఇప్పుడు పోటీ ప్రపంచంలో మనకి ఏది అవసరమో, ఏది డిమాండ్ ఉందో, ఏ దేశానికి ఏ పంట అయితే మనకి ఆదాయం వస్తుందో అటువంటి పంటలు పండించాల్సినటువంటి అవసరం ఉంది.